నమస్తే. చెయ్యి పట్టుకొని నువ్వు చెయ్యి పెట్టమాకు.
చూడండి, ఇక్కడ కూర్చున్నా.
ఇక్కడనే కూర్చొని బొజ్జుకున్నావా నువ్వు? ఇంత పెద్ద స్కూల్. ఫైనల్లీ వజ్రం టీసీ, బాబు టీసీ అయితే తీసుకున్నాము. ఇదే. Good morning. ఇక్కడైతే మా పెద్ద బాబు అంటే కన్నయ్య వాళ్ళ స్కూల్ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నామండి. చాలా తక్కువ మనసులోనే బెస్ట్ అయిపోయామన్నట్టు. సో తనను కూడా ఒకసారి కలిసేసి వాళ్ళ ఫ్రెండ్కి బాయ్ చెప్పేసి వద్దామని వెళ్తున్నాము. ఆటో బుక్ చేసుకున్నాము, ఓలా ఆటో బుక్ చేసుకున్నాము. సో డైరెక్ట్గా ఫస్ట్ టైం నేను కూడా వెళ్ళడము. మా దగ్గర నుండి వచ్చేసి వన్ అండ్ హాఫ్ అవర్ చూపిస్తుంది. స్కూల్ దగ్గర, కన్నయ్య వాళ్ళ స్కూల్ దగ్గర అన్నట్టు. ఫైవ్ టూ త్రీ ఎయిట్ చూడు Vajra,
okay,
five two three eight auto number.
నెంబరా five
So అది తనకైతే వెళ్ళి బాయ్ చెప్పి కాసేపు పడుకొని అయితే ఈవినింగ్ వరకు వద్దాము వస్తాము, అది ప్లాను. మళ్ళీ నెక్స్ట్ డే వాళ్ళు ఇక్కడికి వస్తారు అన్నట్టు. సో చాలా బెస్ట్ ఫ్రెండ్స్. చా అంటే వన్ ఇయరే కదా కేవీ స్కూల్లో, లాస్ట్ వన్ ఇయరే. వన్ ఇయర్లోనే చాలా బెస్ట్ అయిపోయారు. వచ్చిందా నాన్న? Five two three eight.
three eight
చాలా తక్కువ టైంలో బెస్ట్ ఫ్రెండ్స్ అయిపోయారు. ఎలా అంటే నేనైతే బ్లాగ్లో షేర్ చేస్తాను, చూసేయండి. ఇప్పుడైతే ఆటో వచ్చింది, బయలుదేరదాం. Bye bye. వర్షం వచ్చింది కాబట్టి చల్లగా ఉంది. త్రీ ఫోర్ డేస్ నుంచి ఫుల్ వర్షం. నైట్ అయితే చాలా వర్షం, నై నైట్ అయితే ఫుల్ వచ్చిండే వర్షము. ఇప్పుడైతే యాక్చువల్లీ ఏమైందంటే త్రీ డేస్ ముందు మా హస్బెండ్ వెళ్ళి హైదరాబాద్కి త్రీ డేస్ అయ్యింది. సో పోస్టింగ్ అయితే అడుగుతారు, పోస్టింగ్ అయితే కన్ఫర్మ్ అయ్యింది. సో త్రీ డేస్ అయింది. సైడ్ సైడ్
కాదు, మీది కాదు, ఫైవ్
పోస్టింగ్ చాలా ముందుకున్నాడు. తను వెళ్ళి త్రీ డేస్ అయ్యింది.
ఇదిగో.
త్రీ డేస్ నుంచి రమ్మని అంటుండే, బట్ మా హస్బెండ్ వెళ్ళిన దగ్గర నుండి ఫుల్ వర్షం అండి. ఎంతలా వర్షాలు వస్తున్నాయంటే ముంబైలో భయంకరంగా వస్తున్నాయి. బయటికి వెళ్ళ ఇంకా వర్షంలో బయటికి ఎందుకని వెళ్ళలేదు. సో ఇంకా బ్లాగ్ అయితే మాట్లాడదాం చూ
మత కొట్టుకుంటుంది.
సో బ్లాగ్లో అయితే చాలా మాట్లాడుకుందాము, మీరైతే స్కిప్ చేయకుండా చూసేయండి, ఓకేనా?
కేవీ స్కూల్లో స్టడీ చేసి వన్ ఇయర్ అయ్యింది.
Welcome
మన తెలుగు వాళ్ళే, ఆంధ్ర వాళ్ళండి. సో ఆంధ్ర సైడ్ చాలా తక్కువ టైంలోనే బెస్ట్ అయిపోయారు.
ఇక్కడ
కన్నయ్య క్లాస్మేటే అన్నట్టు, వాళ్ళ క్లాస్లో ఇద్దరే ఇద్దరు తెలుగు, అది ఒకటి కన్నయ్య, next వచ్చేసి ఆ బాబు.
one eight three seven
సో daily అంటే సిక్స్ మంత్స్ వరకు అంతా క్లోజ్గా లేకుండే, school start అయిన సిక్స్ మంత్స్ తర్వాతకి చాలా ఒక మంచి family ఫ్రెండ్స్ లాగా అయిపోయాము.
one eight three seven eight three seven three seven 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 సెవెన్.
ఇంకా వాళ్ళు ఎంత అంటే అసలు కన్నయ్య లేకుంటే లాస్ట్ టెన్ డేస్ నల్గొండకు వెళ్ళాం కదా, అప్పుడు స్కూల్స్ ఉండే. ఆ టైంలోనే కన్నయ్య లేకుంటే, అంటే మా బాబు లేకుంటే ఫుడ్ కూడా తినకపోయేదండి. అంతా మరి ఎలా ఉంటారో ఏమో. సర్లే ఒకసారి విజిట్ చేద్దాం, వాళ్ళు ఎప్పటి నుంచో ఒక ఫైవ్ మంత్స్ నుంచి రండి రండి అంటున్నారు. వెళ్ళేసి అయితే వద్దాము. మా హస్బెండ్ వెళ్ళి కూడా చెప్పాను కదా, three days three four days అయ్యిందండి. ఈ రోజుతోటి ఫోర్ డేస్ ఆల్రెడీ అక్కడ జాయిన్ అయిపోయారు. సో ప్లేస్ అడుగుతారు, ప్లేస్ చెప్తాను. పోస్టింగ్ వచ్చేసి మన హైదరాబాద్లోనే వచ్చిందండి. అసలు మేము హైదరాబాద్లో తప్ప ఇంకెక్కడనైనా వస్తుంది తెలంగాణలో అనుకున్నాం. ఎందుకో తెలుసా, లాస్ట్ హై ఇక్కడికి mumbai కి రావడానికి ముందు ఫైవ్ ఇయర్స్ హైదరాబాద్లోనే చేసాము చేశారు. మళ్ళీ హైదరాబాద్ రావాల రావడం అనేది అసలు మేమైతే నమ్మలేకపోతున్నాము. మెయిన్ బ్రాంచ్కి వెళ్ళి అక్కడికి వెళ్ళి సైన్ చేసినాక డిపార్ట్మెంట్ అలా చెప్తారు అన్నట్టు హైదరాబాదే. ఇంకా హైదరాబాద్లో లొకేషన్ వచ్చేసి గచ్చిబౌలి అండి. సో ఇంక ఇప్పుడు ప్రజెంట్ ఇంకా మేమైతే త్రీ ఇయర్స్ గచ్చిబౌలిలో ఉంటాము.
ఫుల్ ట్రాఫిక్ ఉంది.
మా ఇంటికి హైదరాబాద్కి one and half hour journey, చాలా చాలా దగ్గర.
నీకు లొకేషన్ పంపిన చూడు గీత.
ఈ త్రీ ఇయర్స్ ఫ్యామిలీని మిస్ అయ్యామని ఎంత పెయిన్ ఉందో దేవుడు అంత దగ్గరికి వేశారనే హ్యాపీగా ఉంది.
ఆ?
అసలు ఉన్న ప్లేస్లో అసలు వెయ్యరండి బాబు చేసిన డిపార్ట్మెంట్లో. మా హస్బెండ్కి ఫైవ్ ఇయర్స్ అక్కడ చేశారా, త్రీ ఇయర్స్ మళ్ళీ ఇక్కడ mumbai.
ఎయిర్టెల్ పూలు సేవింగ్స్ ఎయిర్టెల్.
ఇప్పుడు ఎవ్రీ ఫైవ్ ఇయర్స్కి బ్యాంక్ ఎంప్లాయీస్ మారుతూ ఉంటారు. బట్ లాస్ట్ ఇయర్ నుండి త్రీ ఇయర్స్కి త్రీ ఇయర్స్కి పంపుతామని చెప్పారంట అలా. సో నేను వర్షాలు వచ్చాయని చెప్పాను కదా, రోడ్స్ అయితే మొత్తం బ్లాక్ అయిపోయాయి. వాళ్ళు ఉండేది ఈ అపార్ట్మెంట్ అండి. వీళ్ళు కూడా బ్యాంక్ ఎంప్లాయీసే, కాకపోతే మా మా హస్బెండ్ ఏమో బ్యాంక్ ఆఫ్ బరోడా, వీళ్ళ హస్బెండ్ ఏమో యూనియన్ బ్యాంక్ అండి. వీళ్ళకి క్వార్టర్స్ ఇస్తారు, మాకేమో బ్యాంక్ ఇస్తారు అన్నట్టు. బ్యాంక్ రెంట్, బ్యాంక్ అపాయింట్మెంట్ అంటే ఇస్తారు. వీళ్ళకి క్వార్టర్స్ చాలా తక్కువ ఉంటాయి, కొన్ని కొన్ని ప్లేస్లోనే ప్రొవైడ్ చేస్తారు. సో అందుకనేసి మేము క్వార్టర్స్లో ఉండము. భలే ఉందండి వీళ్ళ క్వార్టర్ని. అసలు నేను mumbai లో ఇంత పెద్ద మాది చూసే మేము పెద్ద ప్లేస్ అని ఫీల్ అవుతాను. అసలు ఎంత అపార్ట్మెంట్ ముందు అండ్ చాలా మీకు చూస్తారు కదా, చూడండి అసలు ఎంత బాగున్నాయో. ఒక బేసిక్గా mumbai అపార్ట్మెంట్ సిస్టమ్ ఎలాంటిదంటే అసలు కబోర్డ్సే ఉండవు. వీళ్ళది ఎప్పుడో అంటే క్వార్టర్స్ కదా, మంచిగా కబోర్డ్స్ ఉన్నాయి. చాలా ఫ్రెండ్లీగా ఉంటాం అన్నట్టు, ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా. మెల్లగానే మంచిగా హగ్ చేసుకున్నారు. మేము ఈ వింగ్కి దిగాము, వాళ్ళది వచ్చేసి సి వింగ్ అంట. ముందర వెళ్ళింది వాళ్ళ మామయ్య గారు. సో తను ఒకసారి బయటికి వెళ్తున్నారు, అలా పరిచయం చేశారు అన్నట్టు.
మా ఇంటి దగ్గర నుండి ఇక్కడ వీళ్ళ ఇంటి దగ్గరికి అయితే వన్ అవర్. మార్నింగ్ ఎర్లీ మార్నింగే వచ్చామంటే టెన్ థర్టీ లెవెన్ ఆ టైంలో వచ్చాం కాబట్టి ఎక్కువ టైం ఏం పట్టలేదండి. స్కూల్కి చాలా దగ్గర. ఇక్కడ నుంచి కన్నయ్య వాళ్ళ స్కూల్ జస్ట్ ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ అన్నట్టు. అంటే మొత్తం mumbai అవుట్స్కట్స్ కాబట్టి ఇంత పెద్ద ప్లేస్లో ఏమంటారు క్వార్టర్స్ కట్టారు అన్నట్టు. చాలా స్పేషియస్గా ఉంది, బాగుంది, నాకైతే భలే నచ్చింది. ఇలా కూడా ఉంటాయా mumbai లో అనిపించింది. క్వార్టర్స్ అంటే అప్పట్లో గవర్నమెంట్కి సంబంధించింది కాబట్టి ఎప్పుడో కట్టేస్తారు కాబట్టి మంచి కబోర్డ్స్, రూమ్స్ స్పేషియస్గా. అసలు మా రూమ్ మీరు చూసి ఉంటారు కదా, మా సైడ్ అయితే mumbai మిడ్ అండి మేము ఉండేది. అంధేరి అంటే mumbai లో మిడ్ అన్నట్టు. ఇంకా అక్కడ అసలు ఒక అపార్ట్మెంట్ సిస్టమ్ చూస్తే అసలు ఒక షెల్ఫ్ ఏముండవు. వాళ్ళ అమ్మ సమ్మర్ హాలిడేస్ అని వాళ్ళ మమ్మీ వాళ్ళు కూడా వచ్చారంట. ఇంక వాళ్ళందరితోటి కాసేపు అలా మాట్లాడాము. వచ్చేటప్పుడే రాగి జావ తాగేసి వచ్చాను.
సేమ్ ఉంటది వాయిస్. అవును.
బట్ ఇంకా తినిపించండి అనేసి ఇంకా దోశ వేశారు. ఇవన్నీ ముచ్చట్లు పెట్టామంటే నిజంగా కొంతమందితోటే నేను ఎక్కువ ఎవరితోటి ఎక్కువగా ఫ్రెండ్షిప్ చెయ్యనండి. బట్ నేను చేసిన ఫ్రెండ్షిప్ మాత్రం ఎలా ఉంటుందంటే ఇంకంతే, అయస్కాంతం పిన్నిస్ లాగా ఉంటుంది అన్నట్టు. ఎక్కువ నాకు ఉన్న తక్కువ అంటే మంచి బెస్ట్ వాళ్ళని చూస్ చేసుకొని నా సరౌండింగ్లో చాలా నాకు కంఫర్ట్గా ఉండే వాళ్ళతోటే నేను ఉంటాను అన్నట్టు. అంతా ఒకే ఎక్కువ ఎక్కువ చేసుకోను అన్నట్టు నేనైతే.
చెయ్యి పెట్టమాకు అంటుండు. అదే పోతుందా? చెయ్యి పట్టుకొని నువ్వు చెయ్యి పెట్టమాకు. పెద్దోళ్ళు.
తినకొచ్చేసి ఒక్కరేనండి బాబు, మా ఇంకా మా ఇద్దరు ఆ బాబు ముగ్గురు అయితే ఎంత బెస్ట్ అయిపోయారంటే, ఎంత జాగ్రత్తగా చూసుకుంటారంటే ధన్విన్ని చాలా బాగా.
ఏం పెద్దగా ఏం ఎక్కువైతే లేదు.
అంటే మిన్నుని బాబు, మిన్ను చిన్నోడు కదా, మంచిగా చూసుకుంటారు. వీళ్ళ కిచెన్ చూడండి ఎంత పెద్దగా ఎన్ని కబోర్డ్స్ వచ్చాయో. అండ్ బెడ్రూమ్ కూడా పెద్దగా వచ్చింది. అండ్ వెంటిలేషన్ ఎక్కువగా ఉన్నది. కబోర్డ్స్ ఇచ్చారు వీళ్ళకి. వీళ్ళకి క్వార్టర్స్లో అంటే వీళ్ళకి షార్టేజ్ వచ్చేసి బెడ్స్ ప్రొవైడ్ చేయలేదంట. కానీ పక్కన వాళ్ళు వాళ్ళంతా ఎంప్లాయీసే కదా, సేమ్ బ్యాంక్ కదా అందరూను. సో వాళ్ళందరికీ కూడా బెడ్స్, కబోర్డ్స్, బీరువా అవన్నీ కూడా ఇచ్చారంట. సో ఈవెన్ ఏసీ ఆల్సో కూడా, సో ఏసీ కూడా అన్నీ ఇచ్చుంటే అదంతా బ్యాంకే మనీ మనకి ప్రొవైడ్ చేస్తుంది కాబట్టి అలా నాకైతే చాలా బాగా నచ్చింది ఈ వెంటిలేషను. ఇంకా పిల్లలు కిందికి వెళ్ళి కాసేపు ఆడుకున్నారు. కింద ఓపెన్ ప్లేస్ ఎక్కువ ఉండే. ఇంకా లంచ్ అయితే కలిసి చేసాము. ఈ త్రీ వాళ్ళ అంటే నానమ్మ అమ్మమ్మ అందరు అంటున్నారు, మీ ఇద్దరు మీ ఇద్దరు కాదురా ముగ్గురు బెస్ట్ ఫ్రెండ్స్ ఎప్పటికీ. మీరు ఎప్పుడు కూడా చైల్డ్హుడ్లో ఉన్న ఫ్రెండ్షిప్పే బెస్ట్ అండి. పెద్దగా అవుతున్న కొద్దీ అంత ప్యూరిటీ అంత ని అంటే మంచిగా ఉండదు అన్నట్టు ఫ్రెండ్షిప్, అంత కల్మషం లేని ఫ్రెండ్షిప్ ఈ ఏజే చాలా బెస్ట్ అండి. ఇంకా నైట్ ఇంకా అలా వచ్చామని వాళ్ళ గార్డెన్ నుంచి గోరింటాకు తెంపుకొచ్చి ఉండే. నైట్ ఇంకా తెలిసిందే కదా పెద్దవాళ్ళు ఉంటే టీవీ చూడడము. మేమైతే ఇంకా కాసేపు అలా అలా డిన్నర్ చేసేసి అలా మంచిగా రెస్ట్ తీసుకొని అలా ముచ్చట్లతో సరిపోయిందండి, ఇంకా కుదరలేదు. ఇంకా నెక్స్ట్ డే అయితే ఇంకా ఈ విధంగా నెక్స్ట్ డేను ఇంకా ఇక్కడ నుంచి స్కూల్ దగ్గర కదా, కన్నయ్య వాళ్ళ స్కూల్కి వెళ్ళేసి టీసీ కూడా తీసుకుందామని. ముందు రోజు ఫుల్ వర్షం వచ్చుండే, కాసేపు అలా బయట ఉండి. ఇదంతా వీళ్ళకి పార్క్ అండి, ఇక్కడ పక్కనే పార్క్, ఇక్కడ చూసారు కదా వీళ్ళ ఇదంతా apartment, A wing B wing C wing అలా మొత్తం ఉన్నాయి అన్నట్టు. చుట్టూలా ఎంత గ్రీనరీ ఉంది చూడండి. అసలు నాకు ఒక్క క్షణము mumbai లో ఉన్న ఫీలింగే కలగలే, మంచి హైదరాబాద్ లాగానే అనిపించింది. పిల్లలైతే బాగా కిందకు వచ్చి అండ్ అండ్ సెక్యూరిటీ కూడా బాగుంది. మా దగ్గర కూడా సెక్యూరిటీ బాగుంటుంది, కానీ ఇక్కడ వింగ్ వింగ్కి సెక్యూరిటీ ఎక్కువ ఉండేసరికి పిల్లలు జాగ్రత్తగా ఉండడం అంతా. అండ్ ఇక్కడ చూడండి ఇదంతా చింత చెట్టు, మంచిగా వీళ్ళు చింత చిగురు గోరింటాకు ఇవన్నీ మంచిగా తెంపుకొని వెళ్తారంట. నాకైతే బాగా అనిపించింది అసలు. అయ్యో మేము దగ్గరలో ఉన్న బాగుండు, మీ అపార్ట్మెంట్లో ఖాళీగా ఉంటాను. కానీ అలా బ్యాంక్ ఏ బ్యాంకుకి ఆ బ్యాంక్ ఇస్తారు. అట్లీస్ట్ దగ్గరలో ఉన్నా కూడా వన్ అండ్ హాఫ్ అవర్ అండి డిస్టెన్స్, దగ్గరలో ఉన్నా కూడా కొంచెం వచ్చి పోతుండే వాళ్ళము. లాస్ట్ ఇయర్ బాగా మిస్ అయింది. ఈ ఇయర్ మేము ట్రాన్స్ఫర్ అవ్వకుంటే అదే చేద్దాము అనుకున్నాం. కన్నయ్య కూడా లాంగ్ జర్నీ అయింది కదా అయ్యో అనేసి. బట్ ఇయర్ అయితే ఇంకా వాళ్ళు వచ్చేసి టూ ఇయర్స్ అండి, వాళ్ళు కూడా ఈ ఇయర్ ఉండేసి నెక్స్ట్ ఇయర్కి ట్రాన్స్ఫర్ అయిపోతారు. ఎవ్రీ త్రీ ఇయర్స్కి బ్యాంకర్లు బ్యాంకర్స్ ట్రాన్స్ఫర్స్ అవ్వాలి. చాలామంది నన్ను అడుగుతున్నారు బ్యాంకర్స్కి అంత ట్రాన్స్ఫర్స్ ఉండవు కదా అని. స్టేట్ గవర్నమెంట్కి ఉండదండి, సెంట్రల్ గవర్నమెంట్కి అంతకుముందు ఫైవ్ ఇయర్స్కి ఉండే, ఇప్పుడు సిస్టమ్ మారింది. ఎవ్రీ త్రీ ఇయర్స్ అంటే త్రీ ఇయర్స్ ఇంట్లో ఉంటే త్రీ ఇయర్స్ బయట, ఇంట్లో బయట in in the sense three years మన ఓన్ టౌన్లో ఉంటే త్రీ ఇయర్స్ అదర్ స్టేట్కి వెళ్ళాలి అన్నట్టు. ఈ ఇయర్ అయితే మేము హైదరాబాద్లో ఫుల్ ఎంజాయ్ చేస్తాము. అండ్ నెక్స్ట్ ఇంకా మళ్ళీ గుజరాత్కి వేస్తారో ఇంకెక్కడికి వేస్తారో తర్వాత సంగతి.
మారినా మారింది.
ఇంకా అక్కడైతే మేము అక్కడ నుండి స్కూల్ దగ్గరనే కదా స్కూల్, మా హస్బెండ్ ఉన్నప్పుడే స్కూల్లో టీసీకి అప్లై చేశారండి.
స్పోర్ట్స్ జరుగుతుంది, స్పోర్ట్స్ సెలెక్షన్.
ఇప్పుడు అక్కడ హైదరాబాద్ ఆల్రెడీ రూము టీసీ అన్నీ వెతుకుతున్నారు.
కానీ ఇదంతా నీట్గా అయిపోయింది కదా గ్రౌండ్ అంతా.
మేము ఈ వన్ వీక్ ఉండడానికి రీజనే ఈ టీసీ. అట్లీస్ట్ టీసీ తీసుకొని మనం ఉన్నప్పుడు తీసుకుంటే బాగుంటుంది. తను వచ్చారంటే అక్కడ రూము, కన్నయ్య స్కూలు, మిన్ను స్కూలు అన్నీ చూసి తను ఇక్కడికి వచ్చారంటే ఇంకా వెంటనే ప్యాకర్ మూవర్స్ని మాట్లాడేసి వెళ్ళిపోవడమే ఉంటుంది, ఇంత టైము తనకు ఉండదు అనేసి ఇంకా మేము ఉండాల్సి వచ్చింది. ఇంకా ఇక్కడ అప్లై చేశారు, వాళ్ళు కాల్ చేస్తే వెళ్ళాము టీసీ తీసుకోవాలి అనేసి. ఇది మా కన్నయ్య స్కూలు, చాలా మిస్ అయ్యాడు మా కన్నయ్య అయితే, చాలా ఫీల్ అయ్యాడు. అన్ని రోజులు తనకు అర్థం కాలేదండి మేము వెళ్తున్నాం అంటే సమ్మర్ హాలిడేస్ కదా ఊరు వెళ్తున్నాం అనే ఫీలింగ్లో ఉన్నా.
ఇక్కడే కూర్చునేది దాన్ని.
నేను కూడా ఏం చెప్పలేదు, ఎందుకులే చాలా సెన్స్ సెన్సిటివ్ కదా కానీ ఫీల్ అవుతారు పిల్లల్ని ఫీల్ అవ్వడం ఎందుకు అనేసి.
ఆ, మనం ఇక్కడ కూర్చున్నది, ఇక్కడ కూర్చో. ఎక్కడ పడుకున్నావు?
మీకు విషయం తెలుసా, కన్నయ్య ఆల్రెడీ నేను వ్లాగ్లో షేర్ చేశాను.
అవును, అటే అటే కూర్చున్నా, అటు కూర్చునేది
ఫస్ట్ ఇక్కడ స్కూల్ స్టార్ట్ అయినప్పుడు టెన్ డేస్ మాకు ట్రాన్స్పోర్ట్ ఏమంటే ఫెసిలిటీ లేకుంటే ఖచ్చితంగా స్కూల్కి ఫస్ట్లో రావాలంటే టెన్ డేస్ మిన్ను నేను మిన్ను చిన్నోడు ఉండే టెన్ డేస్.
ఉమ్, ఉమ్. ఇక్కడనే కూర్చొని బొజ్జుకున్నావా నువ్వు? పడుకునే టిఫిన్ తిని పడుకున్నారు కదా.
ఆ, ఇక్కడనే టిఫిన్ తినేది. టెన్ డేస్ పడుకుండు అట్లా, ఎయిట్ డేస్.
చూసారు కదా, ఇక్కడనే కదా మంచి గుర్తు పెట్టుకున్నాండి. ఇక్కడనే తిని పడుకునేది ఆ టెన్ డేస్ అయితే. కన్నయ్య స్కూల్ అయిపోయేంత వరకు ఉండి మళ్ళీ ఆటో బుక్ చేసుకుని వెళ్ళే వాళ్ళము.
డైలీ అంత జర్నీ చేసి కష్టపడ్డాం.
సో మా పెద్దోడు ఎంత పెద్ద పెద్దోడైండంటే నేను పడే బాధ కొంచెం అర్థం చేసుకుంటుండు, అన్ని రోజులు నువ్వు ఒక్కదానివే ఉన్నావా అమ్మా అనేసి.
నీ నీతో పాటే వచ్చినాం కదా అందరం.
నెక్స్ట్ అయితే వాళ్ళ క్లాస్ టీ వాళ్ళ క్లాస్ అన్నీ చూ ఒక్కసారి చూసేద్దాము, మంచిగా మెమొరీ లాగా ఉండిపోతుంది. మళ్ళీ రాము కదండి మనం ఇక్కడ, ఏమంటారు, మనకు రిలేటివ్స్ ఎవ్వరూ లేరు ముంబైలో.
మ్యూజిక్ రూమ్ కదా ఇది. చలో.
ఏదో జాబ్ పర్పస్ పైన రావడమే కానీ ఎవరు లేనప్పుడు మళ్ళీ రాలేము కదా. అందుకని అన్నీ అయితే చూపించేస్తున్నాడు. ఇక్కడ మంచి కేవీ స్కూల్లో అందరు ఏంటంటే స్టడీ మంచిగా ఉంటుంది ఉండదు అని ఉంటుంది. అలా ఏం లేదండి, అది ప్లేసెస్ని బట్టి ఉంటుంది. మంచి డెవలప్డ్ ఉన్న ప్లేస్లో కేవీస్ మంచిగా ఉంటాయి. కొంచెం కొంచెం ఏరియాని బట్టి స్టడీ కూడా ఉంటుందనే చెప్పాలి. వీళ్ళ స్కూల్లో అయితే ఎక్సలెంట్, మంచి డ్రాయింగ్, ఎంత మంచిగా డ్రాయింగ్ వేస్తాడంటే కన్నయ్య ఈ స్కూల్కి వచ్చిన తర్వాతకి. అండ్ బెస్ట్గా ఎవరైతే మనకి చేస్తారో కొన్ని ప్రాజెక్ట్స్ ఇస్తారు. ఇక్కడ చూసారు కదా, మా కన్నయ్య పేరు వజ్రంగ్ అభిజిత్ అండి తన పేరు వచ్చేసి. అవన్నీ ఇలా పోస్ట్ చేస్తారు నోటీస్ బోర్డులో అన్నట్టు. ఇంకా అదే చెప్తున్నారు. అండ్ పక్కన అంటే అడుగుతున్నారు, ఇంకా వాళ్ళ ప పప్పకి ట్రాన్స్ఫర్ అయిందని చెప్పేస్తున్నాను, వెళ్తున్నాం కదా అన్నీ చూసుకుంటున్నాం అనేసి. ఇది మా కన్నయ్య క్లాస్ ఏమంటారు చూడండి, ఫస్ట్ సీట్. అప్పట్లో తెలుగు అంటే హిందీ సరిగా రాకపోయేది కదా, అందుకే ఫస్ట్ సీట్లో కూర్చోబెట్టాము. మంచిగా అయిందండి. ఇది ఒకటి mumbai నుంచి మేము తీసుకుపోతుంది ఏంటంటే హిందీ ఎంత పర్ఫెక్ట్గా మాట్లాడతాడంటే ఇంగ్లీష్ కొంచెం కొంచెం. ఇప్పుడు గచ్చిబౌలిలో వచ్చేసి ఫుల్ ఇంగ్లీష్ అంట. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాతకి మంచిగా ఇంగ్లీష్లో మాట్లాడతాడులేండి. ఇంకా అన్ని లాంగ్వేజెస్ రావాలండి. మినిమం తెలుగు మదర్ టంగ్ ఒకటి వచ్చి హిందీ ఇంగ్లీష్ వచ్చి ఉంటే అయిపోతుంది. అండ్ ఇక్కడ ఇంకొకటి పెట్టారు వీళ్ళకి. అబ్బా అసలు స్టడీ కంటే ఎక్కువ ప్రాజెక్ట్స్ వరకే ఎక్కువ ఉండేదండి స్కూల్లో. అందుకే నేను అప్పట్లో వ్లాగ్స్ పోస్ట్ చేయకపోయేది, ఇవన్నీ దగ్గరుండి చేయించాలి కదా, ఎక్కువ టైం స్పెండ్ చేయాల్సి వచ్చేది ఫస్ట్ కదా అనేసి. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి చెప్తున్నాడు,
అవునా? యాక్టివిటీ రూమ్
అన్నీ చెప్తున్నాడు. యాక్టివిటీ, క్లాస్ టీచర్ అన్నప్పుడు యాక్టివిటీ అని. ఇది అయితే ఈసారి కొత్తగా చేస్తారండి ఈ థీము. ఇక్కడ అన్నీ ఇంకేదో సెట్ చేస్తారంటే ఇది నేను మిస్ అవుతున్నమ్మా అని ఫీల్ అయ్యాడు. అవన్నీ చెప్పు అంతసేపు ఫీల్ అవ్వలేదు.
సెకండ్ ఇది వన్ సీనానా?
ఇది నా క్లాస్, ఇందులో మా ఫ్రెండ్ ఉండేది, ఇప్పుడు ఇదే నా క్లాసు.
ఇప్పుడు సెకండ్ ఇందులోనే కదా బయట.
సెకండ్ ఫస్ట్ అయిపోయింది కదా, సెకండ్ క్లాస్ కదా అండి. ఇంకా ఇందులో ఇప్పుడు మొన్న ఒక ten days last summer summer holidays ఇంక ఇచ్చే ముందు టెన్ డేస్ ఇందులోనే కూర్చోబెట్టిరంట. ఇంకా నేను మిస్ అవుతున్నమ్మా పెద్ద క్లాస్ని అని ఫీల్ అయిపోతున్నా అన్నట్టు. చాలా నీట్గా ఉంటుంది. ప్రాజెక్ట్స్ అన్నీ బెస్ట్గా ఉన్నాయన్నీ వాళ్ళ ఇలా క్లాస్ రూమ్లో ఇలా పేస్ట్ చేస్తారు. ఎక్కువ ప్రాజెక్ట్స్ ఇస్తారండి. స్టడీ కూడా బాగుంటుంది. అసలు ఏం టెన్షన్ పడకండి. బై గాడ్ గ్రేస్ అంటే ఇప్పుడు హైదరాబాద్లో కూడా గచ్చిబౌలి, అటు సైడు మాదాపూర్ అవి కొన్ని చూస్తున్నాము, చూస్తున్నారండి. వెళ్ళి ఫోర్ డేసే కదా, చూస్తున్నారు. రెండు మూడు స్కూళ్ళు అయితే దగ్గర పెట్టేసుకున్నారు.
నేను ఇప్పుడు రా ఇప్పుడు వస్తలే. సో ఇవి వచ్చేసి ఇంకా డ్రింకింగ్ వాటర్.
ఫైనల్ అయితే ఇంకా స్కూల్ అవ్వలేదు ఎక్కడ అని ఏరియాలో. లాస్ట్కి ఇక్కడ drinking water, hand wash, ladies toilet, gents toilet అని చెప్తున్నాడు అన్నీ. అంత మంచిగా అనిపించింది నాకైతే. కానీ చాలా ఫీల్ అయిపోయాడు. నాకు కూడా చాలా బాధ అయిందండి, చాలా అంటే చాలా బాధ. అబ్బా ఇక్కడికి వచ్చినాక ఎన్ని స్ట్రగుల్స్, ముంబైలో మేము చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసాము, కానీ అవన్నీ చాలా హ్యాపీగా.
ఫైనల్లీ సో వజ్రం టీసీ, బాబు టీసీ అయితే తీసుకున్నాము. ఇదే ఈ స్కూల్కి ఈ స్కూల్లో చాలా పెద్ద స్వీట్ మెమరీ ఏంటంటే మా కన్నయ్యకి వచ్చేసి హిందీ వచ్చింది, ఎంత పర్ఫెక్ట్గా మాట్లాడతాడో. టీసీ తీసుకున్నాను. సో వెళ్దాం నెక్స్ట్ వెళ్దాం ఇంకా. చాలా బెటర్ వెళ్దాం, దాన్ని మళ్ళీ లేట్ అవుతుంది. బాయ్.
కాసేపు వెయిట్ చేసామండి, ఏదో సైన్ లేదంటే ఫైనల్లీ టీసీ అయితే తీసుకున్నాము. ఇప్పుడైతే మా కన్నయ్య I N S Amla out of the student అన్నట్టు. సో ఇంకా ఈ స్కూల్లో స్టూడెంట్ కాదు, అయిపోయింది. టీసీ మన చేతిలో పడిందంటే అంతే కదా. సో ఇంక ఇదైతే మనకు టీసీ అయితే వచ్చింది. ఇప్పుడు స్కూల్ కన్ఫర్మ్ చేయాలి. ఆల్మోస్ట్ మీకు వ్లాగ్స్ కొంచెం లేటుగా వస్తాయండి, ఎందుకంటే నేను చాలా బిజీ బిజీగా ఉన్నాను. మా హస్బెండ్ కూడా లేరు కదా, ఇంట్లో ప్యాకింగ్ చిన్న చిన్నవి మెయిన్ మెయిన్వి స్కూల్కి వెళ్ళడము ఇవి చూసుకోవడం అన్నీ కొంచెం లేటు.
You love this school.
అంటే పో నేను వీడియో తీసేదానికి పోస్ట్ చేయడానికి అట్లీస్ట్ ఒక ఫోర్ ఫైవ్ డేస్ అంటే వన్ వీక్ డిఫరెంట్తో వస్తుంది అంతే అండి.
ఇది చల్లాలి ఫుల్ వస్తుందా వర్షం? అరే ఫుల్గానా?
కానీ మిస్ అవ్వకుండా చూసేయండి, ఓకేనా.
చలో బేటా, ఇంత పెద్ద స్కూల్. చలో
టీసీ చేతిలో పడినాక అర్థమైంది ఇంకా నేను ఈ స్కూల్లో ఉండను అని.
చలో.
అప్పటిదాకా అసలు మా కన్నయ్యకి నేను చెప్పలేదు. స్లోగా చెప్పాలి పిల్లలకి, వెంట చెప్తే ఫీల్ అవుతారు.
ఏ
పిల్లలని ఎప్పుడు కూడా సెన్సిటివ్గా పెంచొద్దు, అన్నిటికీ వాళ్ళు బేర్ చేయాలి.
ఓ అమ్మ అక్కడ నన్ను ఆటో పోయింది. పిల్ల
ఎందుకంటే ఎవ్రీ త్రీ ఇయర్స్కి మా పిల్లలకి ఇది కామన్ అండి. డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో డిఫరెంట్ డిఫరెంట్ స్కూల్. ఇంకా బై గాడ్ గ్రేస్ కేవీ వచ్చింది.
తగ్గండి తగ్గండి.
కేవీ వచ్చింది కాబట్టి ఆల్ ఓవర్ కేవీ సేమ్ ఉంటాయండి, సేమ్ సబ్జెక్టు, సేమ్ హాలిడేస్.
ఆ దిగ్గు ఆగుతుంది.
ఇక్కడ ఎలా ఉందో అక్కడ అలా ఉంటుంది. అందుకే ఆల్మోస్ట్ సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కేవీనే చూస్ చేసుకోండి.
మనకు ఆటోనే రాదు వచ్చినాక
తిరిగిన ప్లేస్ అల్లా మనము స్టడీ వేరు ఉంటుంది కదా, సిబిఎస్ఈనే, కేవీ కూడా సిబిఎస్ఈనే.
ఏమో చూడు ఇదరా జర సైడ్కి రా.
మంచి బెస్ట్ కేవీని చూసుకోండి అక్కడ కనుక్కుంటే. ఇప్పుడు మాకు హైదరాబాద్లో కూడా త్రీ ఫోర్ కేవీస్ ఉన్నాయి, అందులో the best అయితే ఫైనల్ చేయలేదండి. ఇలా మేము బయటికి వెళ్దాం అనేసరికి ఫుల్ వర్షము, ఒక హాఫ్ అన్ అవర్ బాగా వచ్చింది. తర్వాతకి ఆ హాఫ్ అన్ అవర్ కాసేపు అలా ఉందామమ్మా మా స్కూల్లో అంటే కాసేపు ఉన్నాము. అండ్ వీళ్ళకి ఇంకొకటి తెలుసా, వీళ్ళ స్కూల్లో ఎవ్రీ మా వన్ మంత్లో ఒకటి ఏదో ఒకటి ఏమంటే ఎన్విరాన్మెంట్ ప్రాజెక్ట్స్ ఉంటాయి. ఇప్పుడు మళ్ళీ బ్యాక్ వెళ్ళి చూపిస్తుడు. ఈ చెట్టు మా కన్నయ్యని పెట్ట అంటే వాటర్ బాటిల్ మంచిగా పెయింట్ డిజైన్ డిజైన్గా చేసి అందులో రియల్ ప్లాంట్ తెచ్చి ఇలా స్టూడెంట్స్ తోటి పెట్టిస్తారు అన్నట్టు. ఇది మా కన్నయ్య చేసింది. జస్ట్ నా గైడెన్స్ తోటి అన్ని పిల్లలే చేయాలండి, ఎందుకంటే మళ్ళీ వాళ్ళకి నెక్స్ట్ ఇయర్ ప్రాబ్లం అవ్వకుండా నేనైతే మొత్తం అంటే జస్ట్ ఇలా నాన్న ఇలా నాన్న ఆయన గైడెన్స్ అలా చెప్పేదాన్ని అంతే. మీ కన్నయ్యనే చేసేది. నేను వెళ్ళినా నా చెట్టు ఉంటుంది అమ్మ అన్నాడు. కొన్ని కొన్ని వర్డ్స్ మా కన్నయ్య భలే మాట్లాడతాడండి, అది ఆలోచించి మాట్లాడతాడో లేదో తెలియదు కానీ హార్ట్కి టచ్ అయిపోతాయి, అంత పెద్దోడయ్యిండు. ఫైనల్లీ ఆటో బుక్ చేసుకున్నాం. ఇక్కడ నుంచి ఉండవండి ఆటోస్, ఇది ఒకటి బాంబేకి లాస్ట్ ఎడ్జ్ అన్నట్టు, ఇంక ఇక్కడ నుంచి ఏం ఉండదు, మొత్తము సముద్రాలే, అసలు ఏం ఉండదు.
మా వర్షం కొంచెం తగ్గగానే వెంటనే ఆటో దొరికింది ఫైనల్.
ఇది లాస్ట్ అన్నట్టు, ఇంకా మన ఇండియాకే లాస్ట్ అసలు mumbai ఈ ఎడ్జ్కి, అంటే ఈ లాస్ట్కి అన్నట్టు.
ఇక్కడనే బీచ్, మారువ బీచ్.
సో ఇక్కడ మేము ఈ బీచ్కి వెళ్ళాం. మా హస్బెండ్ ఉంటే ఇక్కడ అన్నీ వెళ్ళే వాళ్ళము, బట్ తను లేరు. ఇంకా నాకు టైం కూడా వచ్చేసి త్రీ థర్టీ అలా అయింది. ఇంకొక వన్ అవర్ అలా లేట్ అయితే ఇక్కడ నుంచి ఆటోస్ కూడా బుక్ అవ్వవు, ఎందుకంటే ఇక్కడ ఏ ఫ్యామిలీస్ ఉండరు కదా అలా. అండ్ ఇక్కడ మనకేం టెన్షన్ ఉండదు. మా హస్బెండ్ అయితే లొకేషన్ షేర్ చేసుకొని గంట గంటకు ఫోన్ చేయడము. ఇక్కడ నావీ వాళ్ళు ఉంటారండి, మంచి ఏమంటారు చూడు ఫుల్ ఏమంటారు కదా, అంత టెన్షన్ పడాల్సిన అవసరం లేదు.
బోండా. అమ్మ అమ్మ కూడా నాకు బాయ్ చెప్పింది.
ఆర్మీ నావీ క్వార్టర్స్ ఉంటాయి ఇక్కడ స్కూల్లో, అందుకే పిల్లలు కూడా సేఫ్ అన్నట్టు.
ఓకే, నువ్వు చెప్పినావా?
ఇంకా అక్కడ నేనేం వీడియో తీయకూడదు ఆ ప్లేస్ని, అది రిస్ట్రిక్టెడ్ ఏరియా అన్నట్టు.
ఇప్పుడే వచ్చినాము
ఫైనల్లీ ఇంటికి వచ్చేసరికి ఫైవ్ ఫిఫ్టీన్ అలా అయ్యిందండి. ఇంటికి వచ్చాము, ఫుల్ ఆకలి అవుతుంది. వెళ్ళి ఇప్పుడు ఏదో ఒకటి వండుకొని తినాలి. ఫుల్ అలసిపోయినాం టూ డేస్ నుంచి ఇంకా. సో ఇది అండి, ఫ్రెండ్ కలవడం అయిపోయింది, స్కూల్లో టీసీ మెయిన్ వర్క్ అయితే అయిపోయాయి. నెక్స్ట్ ఇంకా స్లో స్లోగా ప్యాకింగ్ చేసేసుకోవాలి.
కదా. అమ్మ డోర్ అయ్యమ్మ, ఫుల్ ఆకలిస్తుంది, తినాలి ఇప్పుడు. సో ఫైనల్ అయితే ఇంటికి వచ్చేసాము. ఇప్పుడైతే ఫుల్ ఆకలిస్తుంది, తినాలి. టైం వచ్చేసి రైస్ ఏదో ఒకటి పెట్టేసుకుని తినాలి. సో ఇదండి మొత్తానికైతే స్కూల్కి ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళేసి అక్కడి నుంచి స్కూల్కి వెళ్ళి టీసీ తీసుకొని వచ్చాము. ఫుల్ అలసిపోయాము. నెక్స్ట్ ఇంకో మంచి వ్లాగ్తో మీ ముందు ఉంటాను, ఓకేనా? Bye bye.
అన్నయ్య.